నీతి కథలు టీవీ.
ఒక పెద్ద పట్టణంలో మహేంద్ర అని ఒక వ్యక్తుండేవాడు. మహేంద్ర ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తూ ఉండేవాడు. మహేంద్ర భార్య పేరు మౌనిక. వారికి ఒక కొడుకుండేవాడు. అతని పేరు శౌర్య. మహేంద్ర తల్లిదండ్రులు పల్లెటూరిలో ఉండేవారు. మహేంద్ర ప్రతి సంవత్సరం పల్లెటూరికి వెళ్లి తన తల్లిదండ్రులను కలిసేవాడు.
ఈ పల్లెటూరు ఎంతో అద్భుతంగా ఉంది నాన్నగారు. ఇంత ప్రశాంతత నాకు ఆ పట్నంలో లభించదు. ఎప్పుడు చూసినా ఉరుకులు పరుగులు తప్పితే ఇక ప్రశాంతత అన్నదే ఉండదక్కడ. పల్లెటూర్లలో ఉన్న సౌకర్యం ఏంటో తెలుసా నాన్నా? ఈ పల్లెటూర్లో కుటుంబానికి ఒక్క వ్యక్తి పనిచేస్తే సరిపోతుంది. కానీ అదే పట్నంలో కుటుంబంలో ఉన్న అందరూ పనిచేస్తే తప్పితే వాళ్ళ 5 వేళ్ళు నోట్లోపలికి వెళ్ళవు.
అలా మహేంద్ర తన తల్లిదండ్రులతో పట్నం గురించి చెబుతూ ఉంటాడు. మహేంద్ర తల్లిదండ్రులైన కమలమ్మ మరియు గోవిందయ్య అతని మాటలు వింటూ ఉంటారు. మరంత కష్టమైనప్పుడు ఆ పట్నంలో ఎందుకుండడం? అందరూ తిరిగి తమ తమ ఊర్లకు వెళ్ళిపోవచ్చు కదా.
వారందరి గురించి మనకెందుకు చెప్పు కమల. ఇదిగో మహేంద్ర, నువ్వైనా నీ కుటుంబాన్ని తీసుకొని ఈ పల్లెటూరికి రావచ్చు కదా. అయ్యో, అదస్సలు కుదరని పని. నేను ముసలివాణ్ణి అయ్యేంతవరకు పనిచేయక తప్పదు. అలా పనిచేస్తేనే నా కొడుక్కి ఎంతో కొంత ఆస్తినివ్వగలను. కావాలంటే అప్పుడప్పుడు వాళ్ళని ఈ పల్లెటూరికి తీసుకొని వస్తాను. ఇలాంటి మాటల్ని ప్రతిసారీ చెబుతూ ఉంటా. కానీ ఒక్కసారి కూడా నీ భార్య బిడ్డల్ని నువ్వు పల్లెటూరికి తీసుకొని రాలేదు.
అవునవును, ఊర్లో ఉన్న వాళ్ళందరూ నీ కొడుకుకు అసలు పెళ్లి జరిగిందా లేదా అని అడుగుతున్నారు. వాళ్ళందరి నోళ్లు మూయించాలంటే నువ్వు నీ కుటుంబంతో పాటు ఇక్కడికి రావాలి బాబూ. అలా కమలమ్మ మరియు గోవిందయ్య మహేంద్రతో చెబుతారు. తమ తల్లిదండ్రుల కోరిక మేరకు తన కుటుంబాన్ని పల్లెటూరికి తీసుకుని రావాలని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. అలా మహేంద్ర పట్నంలో ఉన్న తన కుటుంబం వద్దకు వెళ్ళిపోతాడు.
నాన్నగారు వచ్చారా? నేనసలు ఈ వేడిని భరించలేకపోతున్నాను. ఒక్కసారిగా ఎండలు ఎలా పెరిగిపోయాయో చూడండి.
అవునండి, శౌర్యకు సెలవులు కూడా ఇచ్చేశారు. ఇక మనం ఈ ఊర్లో ఉండడం ఎందుకు చెప్పండి? త్వరగా ఏదైనా టూర్ ప్లాన్ చేయండి. ఈ ఎండల నుండి తప్పించుకోవడానికి ఏదైనా మార్గాన్ని వెతకండి.
అయితే నేను మీ అందర్నీ మా పల్లెటూరికి తీసుకుని వెళ్తాను. మా అమ్మా నాన్న కూడా మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు. వాళ్ళ కోరిక కూడా తీరినట్టవుతుంది.
ఏం మాట్లాడుతున్నారండి మీరసలు? మేమేదైనా టూర్ ప్లాన్ చేయమని అడిగాం, అంతేగాని అంటే దాని అర్థం ఊటీయో కొడైకొనాలో బెంగళూరో వంటి ప్రదేశాలకు మమ్మల్ని తీసుకుని వెళ్ళండి అని. అక్కడ బాగా చల్లగా ఉంటుందండి. మేము ఈ వేసవి కాలాన్ని హాయిగా గడపాలని అనుకుంటున్నాం.
అవును నాన్నగారు, పల్లెటూరులో ఎలాంటి సౌకర్యాలు ఉండవు. అలాంటి పల్లెటూరులో మేమెలా ఉండగలం చెప్పండి?
ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి. తప్పకుండా పల్లెటూరులో మీరు హాయిగా ఉండగలరు.
అలా మహేంద్ర మౌనికని మరియు శౌర్యని ఒప్పిస్తాడు. మౌనిక మరియు శౌర్యకి పల్లెటూరికి వెళ్లడానికి ఏమాత్రం ఇష్టముండేది కాదు. కాని మహేంద్ర మాట కాదనలేక పల్లెటూరికి వెళ్లడానికని ఒప్పుకుంటారు.
నా మాట విని నాతో పాటు మీరు పల్లెటూరుకొస్తున్నందుకు నాకు చాలా హాయిగా ఉంది. మీరు తప్పకుండా పల్లెటూరులో హాయిగా ఉంటారు.
చూడండి, మేము మీ మాట విని పల్లెటూరుకు వస్తున్నాం. మాకేదైనా ఇబ్బంది కలిగినా లేదా ఆటంకం కలిగినా మేం వెంటనే పట్టణానికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత మీరు మమ్మల్ని ఊటీకి తీసుకుని వెళ్లవలసి ఉంటుంది.
సరే, మీరు చెప్పినట్టే చేస్తాను.
అలా మహేంద్ర మౌనికని మరియు శౌర్యని తన సొంత పల్లెటూరికి తీసుకుని వస్తాడు. కమలమ్మ మరియు గోవిందయ్య ఎంతో ఆనందపడతారు. చాలా సంతోషంగా ఉందమ్మా. చాలా రోజుల తర్వాత నేను చూస్తున్నాను. ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను అత్తయ్య గారు. ప్రయాణం చేసి బాగా అలసిపోయాను. నేను విశ్రాంతి తీసుకుంటాను. అలా మౌనిక తన గదిలోకి వెళ్లి విశ్రాంతి తీసుకోబోతూ ఉంటుంది. ఆశ్చర్యంగా ఉంది, ఈ ఇంట్లో ఏసీ లేకపోయినా ఎంతో చల్లగా ఉంది. ఇదసలు ఎలా సాధ్యం అత్తయ్య గారు? అరే, ఒకసారి ఆ కిటికీలో నుండి బయటకు చూడమ్మా, ఎన్ని చెట్లున్నాయో. ఇంటి చుట్టూ చల్లగాలినిచ్చే చెట్లన్నీ ఉన్నాయి. ఏసీ లేకపోయినా ఇంట్లో హాయిగా నిద్రపోవచ్చు. అవును, నాకు బాగా నిద్రొస్తుంది. నేను నిద్రపోతాను అత్తయ్య గారు. అలా మౌనిక ఏసీ లేకపోయినా హాయిగా నిద్రపోతుంది.
అమ్మ ఏసీ లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయేది. అలాంటిది గదిలో ఎలా నిద్రపోతుందో ఏమో. నేను చెప్పాను కదా, ఈ పల్లెటూరు మీకు తప్పకుండా నచ్చుతుందని. మీ అమ్మకు ఈ పల్లెటూరు చల్లగాలి బాగా నచ్చినట్టుంది. అందుకే హాయిగా నిద్రపోతుంది. నీకు కూడా త్వరలో ఈ చల్లగాలి ఎంతో నచ్చుతుంది.
అలా మహేంద్ర తన కొడుకైన శౌర్యతో చెబుతాడు. మరోవైపు గోవిందయ్య తన మనవడైన శౌర్యతో ఇలా అంటాడు.
ఏమిటి శౌర్య, చాలా బాధగా కనిపిస్తున్నావు? నా స్నేహితులందరూ ఊటీ, కొడైకెనాల్కి వెళ్లారు. అక్కడ స్విమ్మింగ్ పూల్స్లో హాయిగా ఆడుకుంటున్నారు. నాన్న కనుక ఒప్పుకొనుంటే నేను కూడా వాళ్ళతో టూర్కి వెళ్ళగలిగేవాణ్ణి. నువ్వు కూడా నీళ్లలో హాయిగా ఆడుకోవాలనుకుంటున్నావా? అవును తాతయ్య, కానీ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంటాయి చెప్పండి. ఇక్కడంత ధనవంతులెవరూ లేరు. నాకు తెలిసి అందరూ పేదవారే ఉండుంటారు. అవును శౌర్య, ఇక్కడ ఇంటి ముందు స్విమ్మింగ్ పూల్ కట్టుకునే అంత ధనవంతులు ఎవ్వరూ లేరు. కానీ మాకిక్కడ ఉచితంగానే ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది. అక్కడికి ఎవ్వరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడే నిన్నక్కడికి తీసుకెళ్తాను పద.
అలా గోవిందయ్య తన మనవడు శౌర్యని ఆ ఊరి చెరువు వద్దకు తీసుకుని వెళ్తాడు. పల్లెటూరులో ఉన్న పిల్లలందరూ చెరువులో దూకి ఈత కొడుతూ హాయిగా ఆడుకుంటూ ఉంటారు.
నేను చెప్పిన స్విమ్మింగ్ పూల్ ఇదే. ఇక్కడ అస్సలు డబ్బులు కట్టాల్సిన పని లేదు. హాయిగా ఆడుకోవచ్చు. ఎంత సమయమైనా ఈత కొట్టొచ్చు.
ఇదేమీ మానవుడు తయారు చేసింది కాదు, ప్రకృతి తయారు చేసిన చెరువు. నువ్వెప్పుడూ స్విమ్మింగ్ పూల్లోనే ఈత కొట్టుంటావుగా. ఒకసారి చెరువులోకి దిగి ఈత కొట్టు. ఈ చెరువు నీకెంతగానో నచ్చుతుంది.
అలా గోవిందయ్య చెప్పడంతో శౌర్య చెరువులోకి దిగి ఈత కొడతాడు. శౌర్యకి చెరువులో ఈత కొట్టడం ఎంతగానో నచ్చుతుంది. అలా శౌర్యకి పల్లెటూరిపై ఇష్టం మొదలవుతుంది. అలా కొంతకాలం గడుస్తుంది. శౌర్యకి పచ్చళ్ళు గుర్తుకొస్తాయి.
అమ్మా, నీకు గుర్తుందా, మనం ప్రతి వేసవికాలంలో ఆవకాయ పచ్చళ్ళు కొనుక్కునేవాళ్ళం. ఇక్కడ ఆవకాయ పచ్చడి ఎక్కడ దొరుకుతుంది? నాకు ఆవకాయ పచ్చడి తినాలని కోరిక కలుగుతుంది.
అవునత్తయ్య గారు, ఇక్కడ పచ్చళ్ళు మరియు వడియాలు ఎక్కడ దొరుకుతాయో చెప్పండి. వెంటనే వెళ్లి కొనుక్కుని వద్దాం. మీరు ఈ పల్లెటూరులో ఎక్కడ వెతికినా మీకు పచ్చడి దుకాణాలు మాత్రం కనిపించవు. ఎందుకంటే ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ తమ కుటుంబం కోసం స్వయంగా పచ్చళ్లను తయారు చేసుకుంటారు. అలాగే వడియాలను మరియు అప్పడాలను కూడా స్వయంగా తయారు చేసుకుంటారమ్మా. ఎప్పుడు మా అమ్మమ్మ పచ్చళ్లను స్వయంగా తయారు చేసేది. తర్వాత ఇప్పటిదాకా నేను ఆ పచ్చళ్ళ తయారీని అస్సలు చూడలేదు. ఆ మీ పట్నంలో ఉన్నవారికి పచ్చడి పెట్టేందుకు సమయం ఎలా ఉంటుంది చెప్పమ్మా? ఎప్పుడూ ఏదో ఒక పనిలో బాగా బిజీగా ఉంటారు. ఈ వేసవి కాలంలో మన స్వయంగా పచ్చడి తయారు చేసుకుందాం. అలా కమలమ్మ మరియు మౌనిక ఇద్దరూ కలిసి పచ్చళ్ళు తయారు చేయడం మొదలు పెడతారు. ఇలా మన ఇంటికి కావలసిన పచ్చళ్లను మరియు పొడులను మనమే స్వయంగా తయారు చేసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో. వేసవి కాలంలో అందరూ చేసే ముఖ్యమైన పనులలో ఇదొకటి. అలా కమలమ్మ రుచికరమైన పచ్చళ్లను తయారు చేస్తుంది. ఆ పచ్చళ్ళు శౌర్యకి ఎంతగానో నచ్చుతుంది.
ఈ ఆవకాయ పచ్చడి ఎంతో బాగుంది. పట్నంలో అమ్మే పచ్చడి కంటే నువ్వు తయారు చేసిన పచ్చడి ఎంతో బాగుంది నానమ్మా.
అలా మౌనిక మరియు శౌర్య తమ వేసవి కాలాన్ని ఎంతో అద్భుతంగా గడుపుతూ ఉంటారు. అలా మరికొంతకాలం గడుస్తుంది. వేసవికాలం మొదలైంది కాబట్టి మల్లెపూలు బాగా లభిస్తాయి. ఏమండి, వెంటనే వెళ్లి నా కోసం మరియు అత్తయ్య గారి కోసం మల్లెపూలను తీసుకురండి.
అరే, మల్లెపూలు మేం కొనుక్కోమమ్మా. నా స్నేహితుడింట్లో పూల చెట్టుంది. అతని ఇంటి దగ్గరికి వెళ్తే మనకు కావాల్సినన్ని మల్లెపూలు ఉచితంగా ఇస్తాడు. అందుకు మనం మన వద్దున్న కొన్ని కనకాంబరాలు, ఈ రోజా పూలు ఇస్తే సరిపోతుంది.
అలా గోవిందయ్య తన పెరట్లో పూచిన పువ్వులను తీసుకుని వెళ్లి అతని స్నేహితుడికిస్తాడు. ఇక ఆ స్నేహితుడు గోవిందయ్యకు మల్లెపూలను ఇస్తాడు. పట్నంలో ఉన్నప్పుడు ఒక్క మూర మల్లెపువ్వులు కొనుక్కోవాలన్నా చాలా కష్టంగా ఉండేది. ఒక్క మూర మల్లెపువ్వులను 100 రూపాయలకు అమ్ముతూ ఉంటారు. మన వద్దున్న పువ్వులను మరొకరికిచ్చి వారి వద్దున్న పువ్వులను మనం తీసుకునే ఈ సాంప్రదాయం చాలా బావుంది.
పల్లెటూళ్లలో ప్రతిదీ ఇలాగే జరుగుతుందమ్మా. మన పెరట్లో పూసిన పువ్వుల్ని కూరగాయల్ని ఇంకొకరికి ఇవ్వచ్చు. అలా ఇచ్చి వాళ్ళ పెరట్లో ఉన్న పువ్వులు కూరగాయలు మనం తీసుకుంటాం. మేము సాధారణంగా కూరగాయల్ని కొనమమ్మా. ఇలా ఇచ్చిపుచ్చుకుంటూ జీవితం గడిపేస్తాం.
వేసవికాలం వచ్చింది కాబట్టి నాకు మామిడి పళ్ళు కావాలి. వెంటనే మార్కెట్కెళ్ళి మామిడి పళ్ళు తీసుకురండి. మార్కెట్కెళ్ళి మామిడి పళ్ళు తీసుకురావడం ఏంటి? ఇదేమన్నా మీ పట్నం అనుకున్నావా బాబు? పద, ఇప్పుడే నిన్ను మామిడి తోటకి తీసుకెళ్తాను.
అలా గోవిందయ్య తన మనవణ్ణి మామిడి తోటకు తీసుకుని వెళ్తాడు. తోటని చూసిన శౌర్య ఆశ్చర్యపోతాడు.
ఏంటి బాబు అలా ఆశ్చర్యపోతున్నా? ఎప్పుడూ మామిడి చెట్టు చూడలేదా? లే తాతయ్య, మామిడి చెట్టుని చూశాను కానీ ఒకే చోట ఇన్ని మామిడి చెట్లు నేనెప్పుడు చూడలేదు. వెంటనే ఈ మామిడి పళ్ళను కొనివ్వండి. కొనటం లాంటిది ఏదీ లేదురా. నీకే చెట్టు నచ్చితే ఆ చెట్టు దగ్గరికెళ్ళు, ఏ పండు నచ్చితే ఆ పండు కోసుకో.
అలా గోవిందయ్య చెప్పడంతో శౌర్య తనకు నచ్చిన మామిడి పండును కోసుకుని తింటాడు. అతనికి ఆ రుచి ఎంతగానో నచ్చుతుంది.
ఎలా ఉంది శౌర్య మామిడి పండు? మీ పట్నంలో దొరికే పళ్ళలానే ఉందా? లే తాతయ్య, ఇంకా అద్భుతంగా ఉంది. ఇలా నేరుగా చెట్టు నుండి పళ్ళు కోసుకుని తింటుంటే ఎంతో హాయిగా ఉంది.
అలా శౌర్యకి ఎంతో ఆనందం కలుగుతుంది. ఆ పల్లెటూరులో మౌనిక మరియు శౌర్య ఎంతో ఆనందంగా ఉండడాన్ని మహేంద్ర గమనిస్తాడు.
ఎలా సాగుతుంది మీ వేసవి సెలవులు? మీకిక్కడేమైనా ఆటంకం కలుగుతుందా?
లేదు లేదు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత చల్లగా ఉందో నేను మాటల్లో చెప్పలేనండి.
అవును నాన్నగారు, నాకు కూడా చాలా హాయిగా ఉంది ఇక్కడ. ఇలాంటి ప్రశాంతతని నేనెప్పుడూ పొందలేదు.
అలా మౌనిక మరియు శౌర్య చెప్పడంతో మహేంద్ర ఎంతో ఆనందిస్తాడు. అలా ఆ వేసవికాలంలో ఆ కుటుంబం ఎంతో హాయిగా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఈ కథలోని నీతేంటంటే, వేసవికాలంలో అసలైన హాయిని పొందాలంటే తప్పకుండా పల్లెటూర్లలోనే సాధ్యమవుతుంది.